Danam Nagender గారు మనం మాట్లాడదాం. danam nagender అంటే పెద్దగా పరిచయం అక్కర్లేదు. ముఖ్యంగా సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. సార్, ఎలా అనిపిస్తుంది? మొదట్లో కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉండి తిరిగి అదే గూటికి చేరుకున్నారు. కారణాలు ఏంటి? ఎందుకు కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళారు మీరు?
గర్వాప్సి అంటారు కదా, మన సొంత ఇంటికి వచ్చేసాము, చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ఒక బంధించినటువంటి పక్షుల్లాగా ఉంటిమి, స్వేచ్ఛ వచ్చిన పక్షుల్లాగా ఎగిరేటువంటి శక్తి వచ్చింది. కాబట్టి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా మీకు తెలుసు, స్వేచ్ఛ అనేది లిబర్టీ ఉంటుంది, మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ ఉంటుంది, అభిప్రాయాలు చెప్పుకునేటువంటి మరి ఏదైనా అభిప్రాయాలు ఉంటే అది చెప్పుకునేటువంటి స్వేచ్ఛ అనేది పార్టీలో ఉంటుంది. కాబట్టి ఈరోజు సంతోషంగా ఉంది రావడం అనేది, మళ్ళీ సొంత గూటికి వచ్చినట్టు ఉంది కాబట్టి సంతోషంగా ఉంది. అందుకనే నేను ఎక్కడ కూడా ఎవరిని క్రిటిసైజ్ చేయదలుచుకోలేదు. వాళ్ళు ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూలు మాట్లాడినప్పుడు నేను దాని గురించి మళ్ళీ మాట్లాడతాను.
సార్, అంటే బంధించిన పక్షి అంటే ఏంటి? ఎందుకు అలా ఎందుకు ఫీల్ అయ్యారు బీఆర్ఎస్లో మీరు?
నేను నా ఒక్కడిది కాదు, ఇప్పుడు ఇంకా చాలామంది బయటకు వచ్చినప్పుడు చెప్తారు. ఇప్పుడు సీనియర్ నాయకుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, కేశవరావు గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, danam nagender గారు ఒక్కోరే మోసం చేసిండు అన్నట్టుగా చెప్తా ఉన్నాను. నిన్న నేను మోసం చేసలేదు, నేను స్వేచ్ఛగా వచ్చేసాను. నేను ఎప్పుడు కూడా ఇదే, నేను ఇంతకుముందు ఎమ్మెల్యేగానే ఉన్నాను కదా, 3 పర్యాయాలు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను, మినిస్టర్గా పనిచేశాను. నా నియోజకవర్గం నేను మళ్ళీ పోటీ చేశాను. అందుకే నేను చెప్పింది ఏంటంటే, ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడే కానీ మనం కాలరాయడానికి ప్రయత్నం చేయకూడదు. ఎవరైనా సరే రాసినప్పుడు అది మళ్ళీ అది ఏదో అంటారు కదా, హిందీలో ఉంది జైసీ కర్నీ వైసీ బర్నీ అని. కాబట్టి నేను ఇంకా వేరే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇప్పుడు ఏ దలుచుకోలేదు.
ఎస్ సార్, ఎక్కడ danam nagender గారి మనసు ఎక్కడ బాధ కలిగించింది?
ఏదున్నా
అదొకటి ప్రధాన బీఆర్ఎస్
ఇక దానికి ఇప్పుడు ఏం చెప్పానని చెప్పాను కదా, నేను కొద్దిగా అప్రోప్రియేట్ టైంలో ఇంకా చెప్తాను.
కేటీఆర్ ఒక ట్వీట్ చేశారు సార్, ద్రోహం చేసి వెళ్తున్నారు వీళ్ళంతా కూడా, కొత్త నేతలు తయారు చేస్తామని చెప్పి కూడా తాజాగా ఒక ట్వీట్ చేశారు. మీ సమాధానం ఏంటి?
సంతోషం, కొత్త నేతలు తయారు చేయండి, కానీ వాళ్ళకి సమయం ఇవ్వండి, కార్యకర్తలకు నాయకులకు సమయం ఇవ్వండి. నేతల్ని తయారు చేసి కండువా వేసి బంధించినటువంటి ఏమైనా తెచ్చి తీసుకొచ్చి బంధించకండి, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి, తప్పకుండా నేతలు తయారవుతారు.
అంటే మీ వ్యక్తి మీ
స్వేచ్ఛ ఇవ్వకుండా నాకు నువ్వు ఎంతమందిని తయారు చేసినా వాళ్ళు వస్తారు, మళ్ళీ బందీలుగా ఉంటారు. బందీలు కాదు, స్వేచ్ఛ ఇచ్చేటువంటి నేర్చుకోండి.
అయితే కొత్త నేతలను తయారు చేస్తామని చెప్పి కూడా కేటీఆర్ ట్వీట్ చేశారు తాజాగా. కొత్త నేతలను తయారు చేయడమే కాదు, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి ముందు అంటున్నారు danam nagender. Sesh ABP Desam, Hyderabad.